తప్పదు. అటువంటి వ్యక్తి మన కాలేజీకి చైర్మన్గా ఉన్నందుకు చాలా సంతోషించాలి. అంటే మేమందరం కాదు, సేవకు స్ఫూర్తి కానీ విద్యకు స్ఫూర్తి కానీ ఆయన కాలేజీ చైర్మన్గా ఉన్నారు. ఆయనకి మొదటగా నమస్కారం తెలియజేసుకుంటూ, ఒక వ్యక్తి బహుముఖంగా తన యొక్క సేవల్ని వినియోగిస్తారు అన్నప్పుడు దానికి విశ్వేశ్వరరెడ్డి గారిని కూడా మనం ఒక ఉదాహరణగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పేపర్ మిల్లో ఆయన ఒక ఆఫీసర్గా వర్క్ చేస్తూ అక్కడ ఆఫీసర్స్కి సంబంధించినటువంటి యూనియన్కి యాక్టివిటీస్లో చురుగ్గా పాల్గొంటూ, అదే రకంగా కార్మికులకి సంబంధమైనటువంటి ఇష్యూస్ వచ్చినప్పుడు కూడా ఒక మంచి పోరాట స్ఫూర్తితో పనిచేసినటువంటి నాయకుడు విశ్వేశ్వరరెడ్డి గారిని చెప్పాలి. అయితే కార్మిక సంఘాలతోటి యాజమాన్యంతో సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తి ఒక విద్యారంగంలోకి ప్రవేశించి ఒక మంచి కాలేజీని సుమారు 30 సంవత్సరాల నుంచి సెక్రటరీ అండ్ కరస్పాండెంట్గా నడుపుతున్నారు అంటే నిజంగా ఆయన్ని మనం అభినందించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అదే రకంగా రాజకీయంగా కూడా అంటే దేనికి ఒకదానికొకటి సంబంధం లేకుండా, ఒకటి దానికొకటి ఎక్కడ ఇబ్బందులు లేకుండా ఇంతకాలం నడిపినందుకు ఆయన కూడా తొలుతగా మనందరం కూడా శుభాకాంక్షలు తెలియచేయవలసినటువంటి అవసరం ఉంది. ఇకపోతే ఎక్కడే కార్యక్రమం నా సొంత కార్యక్రమంగా భావించి పనిచేసేటటువంటి వ్యక్తి బలరాం నాయుడు గారు. ఎక్కడ ఏ కార్యక్రమం కూడా నేను పార్టిసిపేట్ చేస్తాను, మీరు పిలవటం చాలు, నేను వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయటంలో నా పాత్ర ఏదైతే ఉందో అది నేను పోషిస్తానని చెప్పి ముందుకొచ్చేటటువంటి వ్యక్తి బలరాం నాయుడు గారు. వారికి అదేవిధంగా మన నన్నయ్య విశ్వవిద్యాలయం రిజిస్ట్రార్ గారు అయినటువంటి స్వామి గారికి, మా మామగారి ఆశయాలు నేను పుణికిపుచ్చుకుని ముందుకు తీసుకెళ్తానని ఈ రోజున కాలేజీకి కానీ స్కూల్కి కానీ డైరెక్టర్గా ఉన్న సౌందర్య గారు, అదేవిధంగా కాలేజీ ప్రిన్సిపాల్గా ఉన్నటువంటి ప్రసాద్ గారు, స్టూడెంట్స్ యూనియన్ లీడరు ఆ అమ్మాయి, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా పాత్రికేయ సోదరులకు పేరు పేరున నా యొక్క హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. విద్యార్థులందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఒక ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో చాలా మంది విద్యార్థుల పరిస్థితి ఏంటంటే పుస్తకాలకు అంకితం అయిపోతున్నారు తప్ప జరిగేది ఏంటన్నది తెలుసుకునేటటువంటి పరిస్థితి లేదు. పుస్తకాలు చదవటం, మార్కులు ఎన్ని వస్తాయని చూడటం, లేకపోతే సెల్ ఫోన్లు. కానీ ఒకటి చెప్పాలి అంటే రాజమహేంద్రి డిగ్రీ కాలేజీలో ఏ కార్యక్రమం ఉన్నా కూడా మేము ముందుకు వచ్చి చేస్తాము అని చెప్పి విశ్వేశ్వరరెడ్డి గారు వారి వాళ్ళు కూడా సౌందర్య గారు కూడా ముందుకొచ్చి చేయటం జరుగుతుంది ఏ కార్యక్రమాన్నైనా సరే. ఇటీవల కాలంలో తెలుగు భాష ఉత్సవాలు నిర్వహించినప్పుడు ఎక్కడెక్కడ చేస్తే బాగుంటుంది అని చెప్పి సంహిత డిగ్రీ కాలేజీలో మేము ప్రారంభించాక విశ్వేశ్వరరెడ్డి గారిని అడిగాం, మన కాలేజీలో కూడా ఏదైనా ఒక మంచి కార్యక్రమం చేస్తే బాగుంటుందంటే తెలుగు భాష ఉపాధి అవకాశాలని దాని మీద అక్కడ ఒక కార్యక్రమం సెమినార్ని పెట్టడం, దాన్ని దిగ్విజయవంతంగా నడపటం, తర్వాత వారి పిల్లల్ని పంపించి తెలుగు పేరెంట్ అని గోదావరమ్మకి హారతి ఇచ్చినప్పుడు కూడా పంపించినందుకు సభాముఖంగా సౌందర్య గారికి, విశ్వేశ్వరరెడ్డి గారికి, ప్రిన్సిపల్ గారికి కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ రోజున అంటే గతంలో అమ్మాయిలు చదువుకుంటున్నారు అంటే అదేదో వింతగా చెప్పుకునేవారు ఓ 30-40 సంవత్సరాల క్రితం. కానీ వాళ్ళ అమ్మాయిలు అబ్బాయిలు కూడా పోటీ పెట్టి అవుతున్నారు. నిజం చెప్పాలంటే అబ్బాయిల కంటే కూడా అమ్మాయిలు మంచి మంచి ర్యాంకుల్లో టాపర్స్గా నిలబడుతున్నారు అనేది కూడా వాస్తవమైనటువంటి విషయం. అందుచేత మనం ఒక్క విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోవాలి, మన సంస్కృతిలో మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిదేవో భవ అని చెప్పి ముందు నుంచి మన పెద్దలు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇవాళ ఎక్కడ మనం చదువుకున్నాము, ఎక్కడి నుంచి మనం పైకి వచ్చాము అనేటటువంటి విషయాన్ని ఎప్పుడు మర్చిపోకూడదు. నారాయణ గురువు చెప్తా ఉంటాడు, మనం తల్లి దేవలేదనో తండ్రి దేవలేదనో అందం లేదనో ఫీల్ అవ్వచ్చు, లేకపోతే వాళ్ళు మన నుంచి ఏదైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కానీ ఏది ఆశించినటువంటి వాళ్ళు గురువులు. అందుచేత గురువు అనేటటువంటి వ్యక్తిని మనం ఎప్పుడు కూడా గౌరవించుకోవాలి, బాధ్యతగా వాళ్ళతోటి మనం ప్రవర్తించవలసినటువంటి అవసరం కూడా ఉంటుంది. ఆ రోజునే మనం నేర్చుకున్నటువంటి విద్యకు కూడా ఒక గుర్తింపు అన్నది ఉంటుంది. పెద్దలు అందుకే చెప్తారు, విద్య యసుకుని వినయము, వినయమున పడే పాత్రత, పాత్రత వల్ల ధనము, దానివల్ల ఐహికాముష సుఖములందు నరుడు అని చెప్పి. అందుచేత అన్నీ పొందాలి అంటే చదువు అన్నది ఇంపార్టెంట్. ఇవాళ అది మనకి చదువుకోవడానికి మన తల్లిదండ్రులు చదువుకున్నా లేకపోయినా మనకు అవకాశం కల్పిస్తున్నారు. దాన్ని మనం సద్వినియోగం చేసుకుని ముందుకెళ్ళాలి. రాజమహేంద్ర డిగ్రీ కాలేజీకి మంచి పేరు తీసుకొచ్చేటటువంటి పరిస్థితుల్లో మన అందరం కూడా ఉండాలి అనేటటువంటి ఆలోచన మీ అందరూ చేయాలి. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మీలో ఎవరైనా మంచి ఉన్నతమైనటువంటి పొజిషన్లో విశ్వేశ్వరరెడ్డి గారు కావచ్చు, లేకపోతే సౌందర్య గారు కావచ్చు, ప్రసాద్ గారు కావచ్చు, లేకపోతే మన చైర్మన్ రామారెడ్డి గారు కావచ్చు, ఒకసారి కనిపించి మేము పలానా చోట చదువుకున్నాం అన్నప్పుడు మనకి చాలా సంతోషంగా ఉంటుంది వాడు మంచి పొజిషన్లో ఉన్నందుకు. అందుచేత ప్రతి ఒక్కరూ తల్లిదండ్రుల యొక్క కష్టాన్ని గుర్తెరిగి ముందుకెళ్ళాలి అనేటటువంటి ఆలోచన చేసి బాగా చదువుకోండి, మంచి వృద్ధిలోకి రండి, మన రాజమహేంద్రవరానికి మంచి పేరు తీసుకురండి, రాజమహేంద్ర డిగ్రీ కాలేజీ పేరు అన్ని చోట్ల వినబడి చేయండి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటాను. Thank you.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.